అందరికీ నమస్కారం అండి. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులకు డిఏ బకాయిల చెల్లింపులకు సమయం అయితే ఆసన్నమైందండి. మరో డిఏకి రంగం సిద్ధం ప్రతిపాదనలు. సో ఈ వీడియోలో వీటన్నిటి గురించి పూర్తి వివరాలు అయితే తెలుసుకుందాం. సో ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులకు సంబంధించి రెండు వేల ఇరవై మూడు జూలై డిఏ వరకు క్లియర్ అవ్వడం జరిగిందండి. ఇకపోతే మనకి రావాల్సినటువంటి డిఏలు చూసుకున్నట్లయితే రెండు వేల ఇరవై నాలుగు జనవరి, రెండు వేల ఇరవై నాలుగు జూలై డిఏలు అయితే రావాల్సి అయితే ఉండగా ఇప్పటి వరకు డిఏలకు సంబంధించి ప్రకటనలు అయితే రాలేదు. అయితే సెంట్రల్ గవర్నమెంటు తమ ఉద్యోగులకు రెండు వేల ఇరవై ఐదు సంవత్సరానికి సంబంధించి జనవరి డిఏను ప్రకటించడానికి రంగం అయితే సిద్ధం చేసుకుందండి. హోలీ పండుగ సందర్భంగా కొత్త డిఏను ప్రకటించేందుకు కేంద్ర ప్రభుత్వం ప్రతిపాదనలు సిద్ధం చేసుకుంది. ఎప్పుడైతే కేంద్ర ప్రభుత్వం డిఏను ప్రకటిస్తుందో రాష్ట్ర ప్రభుత్వం కూడా తమ వాటా కింద తమ ఉద్యోగులకు డిఏలను ఇవ్వాల్సిన అవసరం అయితే ఎంతైనా ఉంది. సో సుమారుగా మన రాష్ట్ర ప్రభుత్వం రెండు వేల ఇరవై నాలుగుకు సంబంధించి సెంట్రల్ గవర్నమెంట్ ఒక సిక్స్ పర్సెంటేజ్ డిఎల్ ప్రకటించింది. కాకపోతే ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం ఫైవ్ టు సిక్స్ పర్సెంటేజ్ అయితే డిఎల్ను ప్రకటించాల్సిన పరిస్థితి అయితే ఉందండి. సో ఈ బడ్జెట్ సమావేశాల్లో భాగంగానైనా సరే ఉద్యోగులకి సంబంధించి కొత్త పీఆర్సీ కమిటీ చైర్మన్ నియామకం, అలాగే పెండింగ్లో ఉన్నటువంటి డిఏ బకాయిల విడుదలకు సంబంధించి షెడ్యూల్స్, ఇకపోతే ముప్పై శాతంతో మధ్యంతర భృతి ప్రకటనలో ఉండే అవకాశాలు అయితే స్పష్టంగా కనిపిస్తున్నాయని చెప్పేసి అంటున్నారు. అయితే రోజు రోజుకి సమావేశాలు టైం అయిపోతున్నా సరే ఏ ఒక్క ప్రతిపాదన కూడా ఉద్యోగులకి ఇంకా రాలేదు. సో ఇదే తరుణంలో సెంట్రల్ ఎంప్లాయీస్కి సంబంధించి కేంద్ర ప్రభుత్వం సూపర్ గుడ్ న్యూస్ అయితే చెప్పబోతుంది. ఈసారి కేంద్ర ప్రభుత్వం తమ ఉద్యోగులకు రెండు శాతం నుంచి మూడు శాతం డిఏ పెంపుదల ఉంటుందని స్పష్టం చేయడం జరుగుతుందండి. సో డిఏ డిఆర్ అనేది ఏడాదికి రెండు సార్లు అయితే ఇస్తారు. జనవరి జూలై సందర్భంగా మనకి డిఎల్ని అయితే ఇస్తారండి. ఇకపోతే సాధారణంగా హోలీ సమయంలో డిఎల్ను జనవరి డిఏకి సంబంధించి ప్రకటనలు అయితే ఉంటాయి. అయితే ఇప్పుడు మనకి లాస్ట్ టైం అయితే ఖచ్చితంగా హోలీ పండగకి పురస్కరించుకుని డిఏని అయితే ఇచ్చింది. ఇదే సేమ్ టైం రెండు వేల ఇరవై ఐదు సంవత్సరానికి సంబంధించి జనవరి డిఏని కూడా ఇప్పుడు హోలీ సందర్భంగా మార్చి నెలలో ఇచ్చే అవకాశాలు అయితే ఉన్నాయి. బకాయిలు మాత్రం జనవరి, ఫిబ్రవరి, మార్చి త్రీ మంత్స్ కూడా అందిస్తారు. ఇకపోతే డిసెంబర్ రెండు వేల ఇరవై నాలుగు డేటా ప్రకారంగా డిఏ అనేది టూ పర్సెంటేజ్ పెరుగుతుందని అంచనా వేస్తున్నారు. డిఏ డిఆర్ యాభై ఐదు శాతానికి చేరుకుంటుంది. అంటే ప్రజెంట్ యాభై మూడు శాతంగా ఉందండి. ఇప్పుడు టూ పర్సెంటేజ్ కానీ హైక్ చేస్తే ఫిఫ్టీ ఫైవ్ పర్సెంటేజ్కి అయితే చేరుకుంటుంది. సో ఇక్కడ మార్చి ఏడు రెండు వేల ఇరవై నాలుగున క్యాబినెట్ డిఏను మునుపటి రేటు నలభై ఆరు శాతం నుంచి మూల వేతనంలో యాభై శాతానికి అయితే పెంచింది. ఈ ప్రకటన హోలీకి కొన్ని రోజుల ముందు మార్చి ఇరవై ఐదు రెండు వేల ఇరవై నాలుగున వచ్చింది. దీని తర్వాత అక్టోబర్ పదహారు రెండు వేల ఇరవై నాలుగున ఏడవ వేతన సంఘం ప్రకారంగా సెంట్రల్ ఎంప్లాయీస్కి సంబంధించి డిఏలో మూడు శాతము, పెన్షనర్లకు డిఆర్లో ఏడు శాతం పెంపుదల క్యాబినెట్ ఆమోదించింది. ఈ పెరుగుదలకు ఈ పెరుగుదలతో డిఏ డిఆర్ రెండు కూడా యాభై మూడు శాతానికి చేరుకున్నాయి. ఇక ఎనిమిదో వేతన కమిషన్ని రెండు వేల ఇరవై ఆరులో అమలు చేయాలని అయితే ప్లాన్ వేసుకుంటున్నారు. ఇక పెన్షన్ కూడా ఈసారి హోలీ మార్చి పద్నాలుగున అయితే వస్తుంది. మార్చి పద్నాలుగు లోపు డిఏ పెంపుదల ప్రకటించడం ద్వారా మోదీ ప్రభుత్వం ఉద్యోగులతో పాటు పెన్షనర్లు కూడా పండుగ బహుమతి ఇవ్వాలని భావిస్తుంది.